లాస్ట్ వీడియోలో Shree Anna Sonu కొట్టింది నాకు అస్సలు అంటే అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. ఈ విషయానికి ఖచ్చితంగా అసలు ఇంకా నా ముఖం కూడా చూడడు. మళ్ళీ రేపు మార్నింగ్ వెళ్ళి మళ్ళీ సెలైన్ పెట్టించుకోవాలి.
ఇప్పుడు శ్రీ అన్న కొడితే కనీసం నా నా ముఖమన్నా చూస్తాడా? ఇప్పుడు వాడు Public లో తలెత్తుకోగలుగుతాడా చెప్పు? నేను సోను కావాలని ఫైట్ చేస్తా, మీరు ఇంకా నన్ను సోనుకి దూరం చేస్తున్నారు. నువ్వు ఎందుకు నవ్వినావు మరి? అంటే సోనుని కొడితే నీకు అంత మజాక్ అవుతుందా?
నేనేడ నవ్వినా?
అసలు నిజం మీరు చేసింది చాలా రాంగ్ అక్క. కానీ రోడ్డు మీద కొట్టడం చాలా తప్ప, కానీ నీకు తప్పనిపించలేదు చెప్పు. ఎట్లా తెలుసా, రౌడీ షీటర్లు
కాదక్క.
నిన్ను అంత గలీజ్గా మాట్లా
కొట్టినట్టు కొట్టిండు తెలుసా ఆయనే. నా ఓన్ని గంత గంత రోడ్ల రోడ్డు మీద కొడితే నేను ఎందుకు యాక్సెప్ట్ చేస్తా చెప్పవా? నేను వాడు కావాలని ఫైట్ చేస్తున్నా.
Guys, welcome back to our channel. So guys, మీ అందరికీ ఒక విషయం చెప్పడానికి వస్తు వచ్చిన. యాక్చువల్గా లాస్ట్ వీడియోలో Shree Anna Sonu కొట్టింది నాకు అస్సలు అంటే అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. ఎందుకు అంటే నేను సోను కావాలని ఫైట్ చేస్తున్నా, సోను వద్దనడానికి కాదు. చిల్లన్న కొట్టినప్పుడే నువ్వు మీ అన్నలతో కొట్టిస్తున్నావు అని ఇంకా దూరం అయ్యిండు. ఈ విషయానికి ఖచ్చితంగా అసలు ఇంకా నా ముఖం కూడా చూడడు. యాక్చువల్గా నేను సోనుని కొట్టమని నేను చెప్పలేదు, జస్ట్ మాట్లాడడానికి చెప్పిన అంతే. కానీ అన్న నా కోసం స్టాండ్ తీసుకోవడం ఓకే, నాకు చాలా నచ్చింది. కానీ కొట్టడం మాత్రం నాకు కరెక్ట్ అనిపించలే. అండ్ అక్కడ అంతమంది ఉన్న మౌనిక ఒక్కతే ఆపడానికి ట్రై చేసింది. నైని కూడా అక్కడ సోనుని కొడుతుంటే నవ్వడాలు అవన్నీ చేసింది, అవన్నీ నాకు నచ్చలేదు. సో ఇప్పుడు అసలు ఎందుకు అట్లా కొట్టేటప్పుడు ఎవ్వరు ఎందుకు రాలేరు? సీరియస్గా నాకు శ్రీ అన్న కొట్టింది నచ్చలేదు. సో ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్లారిటీ తీసుకుందాం. అసలు నాకైతే అస్సలు అంటే అస్సలు ఓపిక లేదు. ఎందుకంటే ఇంకా సెలైన్స్ ఎక్కాలి, మళ్ళీ రేపు మార్నింగ్ వెళ్ళి మళ్ళీ సెలైన్ పెట్టించుకోవాలి. అందుకనే సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే మాట్లాడదాం.
ఏం చేస్తున్నా సరే లేవు, లేచి కూర్చో.
ఏమైంది సడన్ గా కెమెరా పెడతావు? తిన్నవారా వంశీ? నువ్వు తింటా తింటాను.
లేదు, తింటా.
ఏమైంది మళ్ళా?
ఏం కాలేదు. మొన్న సోను గాని కొట్టేటప్పుడు కనీసం మీరు ఎందుకు అక్క అడ్డం కూడా పోలేదు?
చెంప దెంగుతా నేను ఒక్కదాన్ని అడ్డం పోయినా, వీళ్ళన్నా కనీసం పక్కకు నిలిచినారు. నేనైతే ఎంతసేపు అడ్డం పోయి నాకు దెబ్బ తాకింది తెలుసా?
అవును, ఇప్పుడు నేను నీకు తెలుసు నేను సోను కావాలని ఫైట్ చేస్తున్నా. అట్లా అని ఇప్పుడు చిల్లన్న కొట్టినందుకే వాడు నువ్వే కావాలని కొట్టించినావు అనే మాట్లాడిండు మొన్నటిదాకా. ఇప్పుడు శ్రీ అన్న కొడితే కనీసం నా నా ముఖమన్నా చూస్తాడా?
మరి చెప్పినాంగా వీడియోలో.
నువ్వెందుకు నవ్వినావు అంటే వాడిని కొడుతుంటే నీకు అంత మజా కనిపించిందా?
నేను ఏడ నవ్వినా చూపి ఒకసారి చూపియ్యు.
ఇప్పుడు వీడియో ఒకసారి ఓపెన్ చేసి ఒకసారి నువ్వు చూడు, నువ్వు చూడు వీడియో
నువ్వు చూపి.
నవ్వినావు అసలు అంతగానో నువ్వు నవ్వినావు.
ఓపెన్ చేసి. అంటే నీకు వాడు అన్నా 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 అన్నావు కదా.
ఫస్ట్ వరకు మేము కొట్టొద్దు అని చెప్పినాం ఫస్ట్ హాస్పిటల్ కాడ ఉన్నప్పుడు. తర్వాత సోనన్న ఏం చేసినాడు నీ మీదకి అంటే నీ మీ చెల్లె క్యారెక్టర్ కరెక్ట్ కాదు అన్నప్పుడు శ్రీప్రభ ఇంకా ఎక్కువ సీరియస్ అయినాడు.
అవును మరి సీ ఆవు ఇగో ఇను, నువ్వెందుకు నవ్వినావు మరి?
ఎవరు అడ్డం పోతే వాళ్ళని ఎత్తేస్తున్నాడు శ్రీ.
అంటే సోనన్ కొడితే నీకు అంత మజాక్ అవుతుందా?
నేనేడ నవ్వినా? నేను నాకు అన్ననవుతాడు కదా,
మరి అన్నన్ అన్నను కొడుతుంటే కనీసం ఆపడానికి కూడా పోకుండా ఎందుకు నవ్వుతున్నావు? అరే వంశీ నువ్వు కూడా అంతేనారా?
నా మీద చేయలేపుతున్నాడు.
నేను ఆపినే నేను ఆపినా జిన్ను, ఆపితే అన్న నేను ఆడ కాదు, నేను బ్యాక్ ఉన్న కెమెరా పట్టుకుంది నేనే.
ఫ్రెండ్ ఫ్రెండ్ అనుకున్నావు కదరా నువ్వు సోను గారిని. ఏడ ఆపినావురా? ఏడ కనిపించింది ఆపినట్టు?
ఆయన చెప్పిన అన్నకి, అన్నని నేను ఆపుతానా నేను?
అరే చెప్పడం వేరు, పోయి ఆపడం
మస్తు సీరియస్ అవుతుండు.
కాదే, నువ్వు
వేరు.
అరే మరీ గలీజ్గా
ఇట్లాంటి వీడియోలు పెడితే మాకు
అరే చెప్పడం వేరు, ఆపడం వేరురా.
మాట్లాడిండు జిన్ను.
నేను వాడు కావాలని ఫైట్ చేస్తున్నా.
జిన్ను మరీ గలీజ్గా మాట్లాడిండు జిన్ను, లేకపోతే అన్- ఎందుకు అంత
వీడియోలో చాలా డిలీట్ అయినాయి.
అరే అవునరా, ఇప్పుడు నేను ఒకటి చెప్తాను.
కొడతాడు చెప్పు.
రేపటి రోజు ఫర్ ఎగ్జాంపుల్ వాడు మైండ్ మారి, వాడు ఒకవేళ వాడు మైండ్ మారి మేము ఇద్దరం కలిసినాం అనుకో, ఒకవేళ మారి ఒక మీరు కొట్టక ముందు మైండ్ కొట్టిన తర్వాత మైండ్ మారి మేము ఇద్దరం కలిస్తే మీ ముందట ముఖం ఎత్తుకోగలుగుతాడా రా వాడు? కనీసం పబ్లిక్ లో అయినా తిరగలుగుతాడా? అయినా నేను మనిషి లెక్క కొట్టిండు, ఎంత గలీజ్గా కొట్టిండు శ్రీ అన్న కూడా.
నేను అందుకే మేము చెప్పినాం జిన్ను, ఆయన ఇంకా ఆయన ఆపుతామా అన్నని?
అక్కడ వీడియో లెంత్ చాలా పెద్దగా ఉండింది, వీడియో క్లిప్స్ కూడా సగానికి సగం తీసేసి
ఇప్పుడు అన్నని ఎట్లా ఆపుతాం చెప్పు. ఆ,
అవును నైని, కానీ నాకు ఎంత బాధ అనిపించింది తెలుసా?
ఎడిటింగ్ చేసినారు అక్క.
నువ్వు నవ్వడమే నాకు నచ్చలేదు తెలుసా?
నేను ఏడ నవ్వినా?
ఒకసారి వీడియో ఓపెన్ చేసి చూడు,
నవ్వినవే, నవ్వినావు నవ్వినావు
ఏడా
వీడియోలో అంత క్లారిటీ కమెంట్లు కూడా వస్తున్నాయి తెలుసా?
ఇట్లనే కావాలి ఇట్లనే కావాలని చెప్పి సడన్ గా నవ్వినావు.
అంటే అంత పిచ్చోన్లాగా కనిపిస్తుండా?
ఎందుకు అన ఎందుకు అనంటే నీ చెల్లి క్యారెక్టర్ నువ్వు చూసుకున్నప్పుడు ఆయనకి ఎంత కూడా ఎంత పడ్డా కూడా ఇట్లనే మాట్లాడతాడు అనుకుంటా నవ్వినా నేను.
దానికి నవ్వుతావా చెప్పు?
నిన్న అన్నాడు అని చెప్పేసి ఎంత కొట్టినా కూడా నాకు రాదనే
దానికి నవ్వుతావా?
ఆప్-
మెంటాలిటీతో నవ్వినా,
కాదు, ఇప్పుడు
అట్లా ఎట్లా నవ్వుతావు నైని?
కావాలని నవ్వలే.
ఏమైంది? ఇప్పుడు నీకు ఏమైతుంది?
నాకు అర్థం కాదు.
ఇప్పుడు శ్రీగాడు వాడు
అక్క శ్రీ అన్న కొట్టడం నాకు
అది
బాధపడతాడు
నచ్చలేదు అక్క.
ఇంకా ఆయన చెప్పడు కదా జిన్ను, మనం మేము ఆపలేం కదా ఆయన్ని.
కానీ
అది అన్నదంటే ఇంకా అది నవ్విందంటే అది వేరే మ్యాటర్, కానీ నార్మల్ అసలు అసలు గర్- గలీజ్గా మాట్లాడేసిండు, మరి గలీజ్గా.
అదేం వేరే మ్యాటర్ రా, నవ్వడం వేరే మ్యాటర్ ఎందుకైతుంది వంశీ? ఇప్పుడు వాడు పబ్లిక్ లో తలెత్తుకోగలుగుతాడా చెప్పు?
ఇప్పుడు ఎంత మంది నాకు మెసేజ్ లో పెడుతున్నారు తెలుసా, అండ్ లొకేషన్ పెట్టు, అండ్ గుద్ద వగలు ఇంకా లొకేషన్ పెట్టు చంపేస్తా అని.
మరి అదే మనమే చూసుకోవాలి కదరా.
ఒకవేళ రేపటి రోజు నిజంగానే వాడు బయటకు పోతే ఎవరైనా వచ్చి ఏమైనా చేస్తే మీరు రెస్పాన్సిబిలిటీ ఉంటారా?
ఉషా నువ్వు శ్రీ అని అడగాలి.
శ్రీ అన్నని కూడా అడుగుతా, శ్రీ అన్న ఇప్పుడు లేడు, ఆయన బిజీగా ఉన్నాడు.
శ్రీ అన్నకి చెప్పినాం.
కానీ వీడియోలో మీరు కూడా ఉన్నారు కదా. ఇప్పుడు జయక్క కూడా మిస్ అయింది, లేకపోతే జయక్కను కూడా వేసుకునేదాన్ని తెలుసా. తమ్ముడు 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 అని అంటది కదా అక్క కూడా, కనీసం ఎందుకు ఆపడానికి కూడా రాలేదు ఎందుకు? ఈమె కనీసం నవ్వుతుంది, కనీసం ఆపడానికి కూడా రాలేదు. అంటే నేను పిచ్చిదాన్నా, వాడి కోసమే కదా ఇంతగానం చేసేది నేను.
మేము ఆపిన క్లిప్స్ తీసేసినారు.
అవును, నాకు కూడా రాంగ్ అనిపించా, నాకు ఫుల్ భయమైంది. మధ్యలో పోయినప్పుడు నాకు దెబ్బ తాకిందని సైడ్ అయిపోయినా నేను.
ఆ, అసలు ఆయన ఆపితే ఇనే పొజిషన్ లేదు. అట్లా మాట్లాడిండు సూర్య, అంత యాంగర్ వచ్చేసింది అందరికి.
అరే అవునరా, సోను ఫస్ట్ నుండి అట్లనే మాట్లాడుతుండు, అది నీకు కూడా తెలుసు కదరా.
సోను
అదేలే, అది కరెక్టే కానీ
నేను అవన్నీ తక్కువ చేసుకొని వాడు నాకు కావాలనే కదరా. ఇప్పుడు ఆయన ఇప్పుడు శ్రీ అన్న కొట్టిండు, ఎట్లా వస్తాడు అనుకుంటుర్రా మీరు ఆయన నా దగ్గరికి మళ్ళా?
పిలిపించి
అంటే మారతాడని అనుకున్నాడు జిన్ను,
మాట్లాడే సోను నేను కావాలని చేయాలి, నాకు తెలియదు.
మరి నేను చెప్పిన శ్రీకి దగ్గరుండి నువ్వు ఇప్పుడు కొట్టినా కూడా మళ్ళీ రేపు జన్ను అక్కనే ప్లాన్ చెప్పించింది అని అంటారని చెప్పేసి శ్రీప్రభతో నేను ఇది కూడా చెప్పిన, ఆ
మారతాడనే కదా మనం ఎన్ని వేసేది. ఆ మార మేము అది కూడా చెప్పినాము. ఆ చెప్పినాము,
రేపు సోను గారిని కూర్చోబెట్టి మాట్లాడుతూ
క్లిప్ ఎందుకు యాడ్ చేపియలేరు?
అదే వీడియో రిలీజ్ చేసింది నేనా? అసలు వీడియో ఎవరు రిలీజ్ చేసారో కూడా నాకు తెలియదు తెలుసా.
మరి
నేను ఈ రోజు నిన్న చూసిన వీడియో,
నాకు చేయమని నేనే చేసిన, నేనే చేసిన
మరి నేను శ్రీప్రభ కన్వర్జేషన్ అది అయినప్పుడు ఆ క్లిప్ కూడా లేదు కదా మరి.
అసలు నేనే.
మరి అది నా ప్రాబ్లం కాదు కదా నైని.
మరి నేను ఆపలేదు, నువ్వు ఎట్లా అంటావు అక్క?
అసలు నువ్వు నేను వీడియో చూసి వచ్చినా నైని, మరి నేను నువ్వు ఆపినో, నువ్వు నవ్వినందుకు నేను అడుగుతున్నా, నువ్వు నవ్వినావా వీడియోలా?
అవును మరి నేను మస్తు మాట్లాడిన అవన్నీ లేదు.
మరి నవ్విందైతే ఉంది కదా,
నవ్వింది ఎందుకు అని అంటే కొట్టినా కూడా అన్న మాట్లాడుకుంటా నిన్ను తిట్టుకుంటా అట్లనే పోతే అట్లా ఈయనకి ఎంతైనా కూడా ఒక రకమైన ఫీల్ తో అన్న నవ్వినా.
దానికి నవ్వుతారా? దానికి నవ్వుతారా? అంటే దానికి ఓహో దాంట్లో మీ దాంట్లో దానికి మీ దాంట్లో నవ్వుతారా? అన్నలకి ఇట్లా అవుతుంటే దానికి మీ దాంట్లో నవ్వుతారని నాకు ఇప్పుడే తెలిసిందిలే.
మాతో వీళ్ళతో
మేము
అంటే రేపటి రోజు నీకు కూడా మీ ఓడొచ్చి కొడితే నేను కూడా అట్లనే నవ్వుతలే, అప్పుడు నీకు అర్థమవుతుంది.
ఎందుకే
అసలు నిజం మీరు చేసింది చాలా రాంగ్ అక్క.
మేము చెప్పినాం జిన్ను.
ఇన్ని రోజులు చాలా సపోర్టివ్ గా ఉన్నారు అనుకున్నా కానీ అరే ఈ రోజే తెలిసిందిరా మీరు ఇంత గలీజోళ్ళని.
అరే
సార్ నువ్వు ఇప్పుడు వీడియో కొడుతున్నావు, సో శ్రీగాడు చూస్తే వాడు హర్ట్ అవ్వడా నీకోసమే?
అరే అక్క, ఇప్పుడు నా కోసం స్టాండ్ తీసుకున్నందుకు నేను తప్పుగా అనట్లేదు, నా కోసం స్టాండ్ తీసుకున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
మరి కామెంట్లో
ఎందుకంటే ఇన్ని రోజులు మీరు స్టాండ్ తీసుకున్నారు, ఇప్పుడు శ్రీ అన్న స్టాండ్ తీసుకున్నాడు, నేను చాలా హ్యాపీగా ఉన్నా. కానీ రోడ్డు మీద కొట్టడం చాలా తప్ప, కానీ తప్పు అనిపించలేదు చెప్పు.
అనిపించింది,
మరి అది ఎంతవరకు కరెక్ట్?
మేము చెప్పినాం
ఇప్పుడు
బాధ అనిపించింది.
జిన్ను.
ఇప్పుడు ఆయన తల ఎట్లా ఎత్తుకోగలుగుతాడు?
అయినా మేము ఫ్లాట్కి వచ్చే కూర్చోబెట్టి మాట్లాడదాం అంటే సోను ఇంట్లో సోను ఉండి ఆడనే మధ్య కార్లో గలీజ్గా మాట్లాడి నేను రాను, అవసరం లేదు, ఎందుకు
అసలు రాను చెయ్యను అని చెప్పేసి చాలా మాట్లాడినాం
అవునరా,
రావాలంటే ఇంకా
అక్క.
అయినా వాడు నీ ముందటైనా నా ముందట మోనికక్క ముందటైనా ఎంత గలీజ్గా మాట్లాడిండు.
అదేలే అదేలే.
ఏ రోజన్నా నేనేగా మిమ్మల్ని తగ్గండ్రా, ఏంగా నా కోసం మీరు తగ్గండ్రా అని అన్నా కదా.
మరి శ్రీ తగ్గుతాడా అక్క?
శ్రీ అన్న తగ్గడు, కనీసం మీరు ఆపాలి కదా అని అంటున్నా నేను.
శ్రీ తగ్గుతాడా?
అరే చెప్పినాం
నేను
తగ్గడు.
అసలు మేము చెప్పినా కూడా
ఏమంటున్నా, శ్రీ అన్న తగ్గడు, కానీ మీరు ఆపాలి కదా.
ఇంకొకటి శ్రీకి శ్రీకి మేము ఎదురు చెప్పలేము.
నేను ఇప్పుడు అదే అంటున్నా, శ్రీ అన్న కొట్టడమే నాకు నచ్చలేదు. ఇది శ్రీ అన్నతో కూడా చెప్తా నేను, శ్రీ అన్న కొట్టడమే నాకు నచ్చలేదు.
మేము చెప్పినాం జిన్ను, అది కూడా అన్న అన్నా నువ్వు ఇప్పుడు నువ్వు కొడితే జిన్నునే అంటాడు అన్న at the end of the day అని మేము అది కూడా చెప్పినాం.
అసలు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కరెక్టే అనిపించలేదు.
ఆయన చెప్తే కూడా లేదురా వాడు మాట్లాడే మాటలు ఎట్లున్నాయని ఇంకా మేమేం చాలా సీరియస్
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రా, ఇప్పుడు రేపటి రోజు వాడు బాధపడి అన్న జిన్ను ఒక్కతేనా నీకు చెల్లి, నేను కాదా, నా సైడే నా సైడ్ ఎందుకు వినట్లేవు, జిన్ను సైడే ఎందుకు వింటున్నావు అని అంటే
సరే మాట్లాడే.
మేము చెప్పినాం
అరే నా వల్ల ఏంటి
అయ్యా అది కూడా అడిగినాడు శ్రీప్రభ, అది కూడా అడిగిండు.
జిన్ను, అది కూడా అడిగినాము, అది కూడా అడిగిండు శ్రీ అన్న.
సరే జున్ను పక్కకు పెట్టు, నీ బాధ ఏంది అని అడిగినాడు. ఆయన ఏం చెప్తలే, నాకు ఆ పిల్ల కావాలా ఆ పిల్ల కావాలని ఒకటే చెప్పినాడు.
ఆ, ఆ, అంతే మీ చెల్లె మీ చెల్లెని చూసుకో అది ఇది అని మాట్లాడిండు.
అవునే, కానీ ఇప్పుడు నిజం చెప్పు, నీ గుండెల మీద చే ఒక నిమిషం, నీ గుండెల మీద చేసుకొని చెప్పు, శ్రీ అన్న కొట్టింది ఏమన్నా కరెక్ట్ అనిపించిందా?
అక్క నీకు సోనన్న చాలా రూడ్ గా కొట్టిండు
అవు మరి
అరే మేమే భయపడ్డాం జిన్ను.
ఓకే, కానీ ఎందుకు నిన్ను అని జిన్ను జున్ను
అవునే, నేను శ్రీ అన్న నా కోసం స్టాండ్ తీసుకున్నందుకు నేను ఏం అనట్లేదు, కానీ కొట్టినప్పుడు కనీసం మీరు ఎవరు ఎందుకు పోలేరు, ఎందుకు ముందుకు
ఈయన కెమెరా
జిన్ను
పోలేరు?
పట్టుకున్నాడు, ఆపేటప్పుడు నన్ను పక్కకు
అసలు ఎంత సీరియస్ గా ఉన్నాడు తెలుసా అసలు, అసలు
అవునే
దోసిండు, నేను అప్పటి నుండి
ఆపలే.
మీరు ఎందుకు పోలేరు?
లోపలికి వెళ్ళలే.
ఇప్పుడు అరే గంతగనం జరుగుతుంటే ఆడపిల్ల గీమనే వచ్చింది, కెమెరా ఇంకోలాకి ఇచ్చి నువ్వు మొగన్ మీద నువ్వు ఎందుకు పోలేవురా మరి?
రే ఆపితే ఆయన మేము చెప్తే వింటాడా జిన్ను అసలు?
మరి ఈమె ఈమె ఇప్పుడు పోతే ఈమెకు దెబ్బలు తాకవా? మరి అయినా ఈమె పోలేదా? మరి మీరు ఎందుకు పోలేవురా?
ఆయన ఎక్కడ ఆపుతాం జిన్ను అసలు? శ్రీ అన్న అసలు ఆపగలుగుతానా నేను?
మరి ఈమె ఎందుకు పోయిందిరా?
నాకు బాధ అనిపించింది, ఒక్కడే అయిపోతాడు కదా.
కానీ ఇంక అసలు నాకు భయం అవుతుంది, ఓ పక్క బాధ అనిపిస్తుంది.
అంటే ఈమెకే బాధ అనిపించింది, మీకు ఎవరికి బాధ అనిపించలేదు కదా?
నాకే బాధ అంటే వాడి మీద సింపతి కాదు, ఒక్కడిని కొట్టేసరికి.
అరే భయం వేస్తుందిరా, భయం బాధ రెండు ఉన్నాయి. కానీ ఏం ఆ- అన్నకి ఏం చెప్తాం మేము అసలు, ఆపలేం కదా ఆయన్ని.
అదేరా, ఒక ఆడపిల్ల పోయింది, ఆయన పోతుంటే మధ్యలో మధ్యలో పోయింది, అన్ని చూసినా నేను.
ఒక్క మాట అన్నా ఇంటాడు జిన్ను, మా మాట ఏడింటాడు అన్న, ఆగుతాడా?
అరే నువ్వు మొగన్విరా, ఎందుకు ఆపలేవా నువ్వు?
అరే నేను మొగోనే, నేను చిల్నే ఆపలేకపోయినా, చిల్నే ఆపలేకపోయినా జిన్ను.
ఇద్దరు మొగోళ్ళు కొట్టుకుంటే ఆపలేరా?
సరే ఇప్పుడు నువ్వు ఎందుకు గొడవ పెట్టుకుంటున్నావే?
నాకు నచ్చలేదు అక్క ఇట్లా ఉండడము.
సరే రేపు సోనుతో మాట్లాడు. సోను
నేను సోను కావాలని ఫైట్ చేస్తా, మీరు ఇంకా నన్ను సోనుకి దూరం చేస్తున్నారు.
సరే రేపు సోను గారిని పిలిపి, సోను గారిని పిలిపించి రేపు మాట్లాడు.
అందరు కలిసి
ఆపే కెమెరా మళ్ళీ ఇప్పుడు రిలీజ్ చేస్తావా?
చేస్తా నేను ఖచ్చితంగా. నాకు శ్రీ అన్న కొట్టడం కానీ మీరు బిహేవ్ చేసింది కానీ నాకు నచ్చలేదు. నేను ఇన్ని రోజులు సోను కావాలని ఫైట్ చేస్తే మీరు వచ్చి ఇవన్నీ చేయడము ఇది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు వాడు కనీసం నా ముఖమన్నా చూస్తాడా?
అవును రేపు మాట్లాడాలి.
మీకు ఎందుకు అర్థం కావట్లేదు?
రేపు నేను మాట్లాడతా సోనుతో.
మేము చెప్పినాం జిన్ను అన్నకి.
అసలు ఆ వీడియో ఎందుకు రిలీజ్ చేసారో అర్థం కావట్లేదు. కనీసం నా పర్మిషన్ అన్న తీసుకున్నారా వీడియో రిలీజ్ చేసేటప్పుడు?
నాకే నేనే రిలీజ్, నీ ఫోన్ నా దగ్గరే ఉండే, నాకు తమ్నేల్ పంపించారు ఎవరో, చేయమంటే చేసిన, నేనే చేసిన.
కనీసం నా పర్మిషన్ అన్న తీసుకున్నారా?
సరే వీడియో ఎడిటింగ్ అయిపోయింది అన్నప్పుడు వీడియో ఒకటి ఇప్పుడు అదే ఇప్పుడు వీడియోలు ఎట్లా పడుతున్నాయి కదా అని మేము పెట్టేసినామే. అట్లా రిలీజ్ అయితే మాకు చెప్పలేరు మరి ఎవరు. నువ్వు కూడా పెట్టమంటావేమో అని అనుకున్నాం మేము.
నీ గంతగనం కొట్టిన వీడియో నేను ఎందుకు పెట్టమంటా అక్క? నా ఓన్ని గంత గంత రోడ్ల రోడ్ మీద కొడితే నేను ఎందుకు యాక్సెప్ట్ చేస్తా చెప్పవా?
ఓవర్ అవుతున్నావు.
నాకు కోపం వస్తుంది అక్క, నీకు నీకు ఓవర్ అనే అనిపిస్తుంది. అక్కడ సిచ్యువేషన్ నా ఓన్ని కదా కొట్టింది, ఇప్పుడు ఆడు ఎంత వద్దనుకున్నాడు నా ఓడే కదా.
సరే నీ వాడు కరెక్ట్ ఉంటే మే- వాడెందుకు మీద చేతేస్తాడు? నీ వాడు కరెక్ట్ ఉంటే శ్రీప్రభ అనే పర్సన్ కి చ- ఇట్లా తీసుకోవాల్సిన అవసరం ఉండదు కదా. ఇప్పుడు టీంలోకి వెళ్ళి తీసి వాడిని అయినా సరే మా చెల్లె మా చెల్లె ఒకటి సఫర్ అవుతుందనే కదా ఇప్పుడు వాడిని ఏం అంటలేడు.
నేను అవునక్క అవునక్క నేను సఫర్ అయినందుకు ఆయన స్టాండ్ తీసుకోవడం, నేను స్టాండ్ తీసుకున్నందుకు నేను ఏం అనట్లేదు.
అయినా శ్రీ అంతగానం కొట్టకపోతుండే, మధ్యలో ఉండి మీ చెల్లి చూస్తు
కానీ ఆయన ఎంత గలీజ్గా కొట్టిండు ఒక
వాడు డోర్ కాడ
అంటే
అక్క అసలు మరీ
కొట్టిండు.
మాట్లాడిన మాటలు అట్లున్నాయి జిన్ను.
మరీ దగ్గరున్న వాళ్ళని కూడా కొట్టినట్టు కాదురా, ఎట్లా తెలుసా రౌడీ షీటర్లు
కాదు అక్క,
జిన్ను అంత గలీజ్గా మాట్లాడండి జిన్ను.
కొట్టినట్టు కొట్టిండు తెలుసా ఆయనే.
ఆడ నీకు అర్థం కావట్లా, నీకు అది ఇంకా తీసేపించినాం
అరే నీ క్యారెక్టర్ మీ చెల్లె క్యారెక్టర్ ఏందో నాకు తెలుసు.
నీ చెల్లె
అవి.
వస్తే అక్క మన ముందట ఎన్నిసార్లు మాట్లాడిండే,
క్యారెక్టర్ ఏందో నీకు తెలుసా?
అరే అది వేరు జిన్ను, అక్కడ
అవును, శ్రీ తీసుకోడే.
అవును మరి అక్కతో మాట్లాడినట్టు శ్రీతో మాట్లాడితే
క్యారెక్టర్ నీ క్యారెక్టర్.
శ్రీతో
కానీ నాకు
శ్రీ సైలెంట్ గా ఉంటాడా?
శ్రీ మాట్లాడాడు, శ్రీ తీసుకున్నాడు.
కానీ నేను తీసుకోలేను అక్క, నాకు నచ్చలేదు సీరియస్ గా, నాకు నచ్చలేదు శ్రీ అన్న కొట్టడము. మీరు ఏమన్నా అనుకోండి, శ్రీ అన్నతో కూడా మాట్లాడతా నేను.
అయితే శ్రీ అన్నతో చెప్పి ఆపే అరే.